ఆయ్ ఆయ్, ఏం చేస్తారు? ఏం చేస్తారండి? ఏం చేస్తారు? మంచిగున్నారా? మంచిగున్నారా? ఎటు పోతున్నావు నువ్వు? ఎటు పోతున్నావు? మామాలు ఎటు పోతున్నావు? తాత పోతున్నావా? తాత నాట జేజ జేజ
ఏడు జేజా జేజేడు మాలు.
జే జ ఇటు కొండన్న కొండన్న కొండగట్టు అంజన్న.
ఉమ్.
ఇటు గుట్ట కనబడుతుందా? గుట్ట కనబడుతుందా?
జే
కొండగట్టు అంజన్న అంజన్న అంజన్న. జే ఇట్లా మొక్కాలి. జే జ జే జ.
జోరు బొమ్మలు.
బొమ్మలు బొమ్మలు వేసిన ice cream ice cream ice cream.
కమ్మ ఉంది వర్రా.
కాకపోతే మ్యాంగో ఇంకొంచెం స్వీట్ ఉంటే ఇంకా వస్తుంటుండే.
అక్క
కమాలు అలా దొరుకుతుంది అది.
కొన్ని బాగా దండం పెడుతున్నా, పాటర్ ఇస్తున్నావు ఏంది?
దానికంటే తినబెట్టు అది.
బాగా చలవ ఉంది. ఇంకో దా కాయ్ కూడా
మా మామగాడు బరవాత బరవాత బజ్జీ ఎలర్జీ బరవాత బజ్జీకి ఎలర్జీ అయింది.
ఎలర్జీ అయింది అలా. సొంబ కాయే అయ్యా పిచ్చోడ కాయా దబ్బే.
కాయేరా అది? సాఫ్ట్గా మంచిగా ఉంది. అందులో వేయరు.
ఈ బిడ్డ గుండు తప్ప ఏం పడుతుంది చూసేటోళ్ళ గుండు చూడమంటావా?
అది తినుకుంటా చూస్తున్నా, తీస్తున్నా.
లవ్ అయిన గుండు, కొసరైన గుండు చూడు రవ్వ. మీది మీది గిక్కాలి.
మీరు గిక్కోండి.
మెల్టెడ్ కొద్ది కమ్మ వస్తుంది.
వర్షంలో ఆడుకున్నావా అరగుండు? అయ్యో, నేను ఎన్నిటికి పడుకున్నానే? నాలుగా నాలుగా రెండా? రెండింటి పడుకొని నాలుగుటికి లేచే వరకు ఇన్ని బీభత్సాలు జరిగినాయా?
వర్షం కొట్టింది నీ బిడ్డే అన్నం ఎటుపోయింది మళ్ళీ ఇట్లా బిక్కపోయింది.
వర్షం ఉన్నది ఉన్నది ఉన్నది. వర్షం కొట్టింది, బిడ్డే అన్నం తిన్నది.
వీడియో అలా కొంచెం క్రాప్ చేయి.
ఏమైంది?
అన్నం తిన్నది, మామిడికాయ తిన్నది, నన్ను తిట్టిపిచ్చింది. ఇంకా
ఏం తిట్టి పిచ్చిరే? ఇక టీ షర్ట్కి తుడిచిండ్రా?
టీ షర్ట్ చూసినావంటే ఎట్లా కిల్లు గిల్ల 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 కొట్టుకుంటుంది నీ బిడ్డ.
కడగాలి.
కడిగేదాకా నా చేతి అంత ఉండే నాకు కడిగేదాకా వాగుతుందా వచ్చింది. ఆల్రెడీ మెత్తగా తుడిచింది, గౌషన్కి తుడిచింది. పిండ పెడతా పెద్ద పెరిగేదాకా అది అట్లనే ఉంచుకో. పిండ పెడతా నీతోటి.
పిండుడు వచ్చేదాకా ఉంచుకో, దాచిపెట్టుకో.
పిండుడు వచ్చదా, పిండుడు వచ్చేదాకా ఉంచుకొని నీతో కొంచెదాని నేను కొంచెదాని మహాద్య గొబ్బుదాని నేను గొప్పదాని.
అది చూసినావా అట్లా చెప్తున్నావట నువ్వు. ఆగే
ఏడా దండిగానే పడ్డాయి బొత్తల, అందుకే ఆగుతలేవు నువ్వు. అది ఆ బాత్రూమ్ చుట్టూ తిరుగుతుంది.
పోతుంది గట.
ఏ వీడియో తీస్తున్నావా మళ్ళీ? తీస్తున్నావా వీడియో? తీసుకో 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 తీసుకో. జిట్టు
జిట్టు పెట్టకుర్రి.
అగ్గు
వాళ్ళ ఇంట్లో లేవా మామిడికాయలు? అందరు తింటలేరా?
పోసిపోయింది. ఓ అమ్మాయి లోపల లేడు ఎవరు, బయట జారలేనట్టు.
ఓ పిచ్చే, అచ్చ ఏం చేసిపోతున్నావే?
ఎవరన్నా ఆపిరా నేను బయట.
ఇంట్లో వండినా ఏం కాదు కానీ బయట వండినవి తోలు తిన్నుడు అంటే భయమే కొన్నాయి.
మందులు పుట్టింగ్
ఏం చెప్తుంది ఏమే?
చూసుకోపో, నేను బోల్ తోముతున్నా.
ఒకసారి లుక్.
అయ్యా
అబ్బా తినేదాన్ని లేవన్నా.
యజ్ఞం ఏం చేస్తలేవు నువ్వు, యాగం చేస్తలేవు, ఆడ తిట్టున్నావు అయితే.
మూత పెట్టిందా?
మూత మొత్తగా పెట్టున్నది కానీ. ఏయ్ పిట్టి చిట్టి
పిట్టి చిట్టి ఐదు సెకండ్లు మర్చిపోతే కదా మహాద్యను.
జాక్కున్నది కదా బాత్రూమ్కి వచ్చిన జాక్కున్నావా? ఒకటి చెప్పు.
ఐదు సెకండ్లు మర్చిపోయినా ఆమెను.
ఇంకా ఏమైంది? గిట్టుది ఇగో ఇగో
ఐదు కండాలు అవతల పడుతుంది పోయి.
బిడ్డే ఓ బిడ్డే పోతుంది. బాయ్ తలపేసుకుంటా. నువ్వు వస్తావు, అత్తవు. నా పని ముంచే పనులే మా మధ్య.
అయ్యో ఇట్రా ఇస్తుందా కాయిత అది కూర మొత్తం ఎట్లుంది అట్లే ఉంది, ఉడుకుడు కూడా ఉడకలే.
ఈ కూర ఎట్లుంది అట్లనే ఉంది. వంకాయ బాగా ఉడికితే గలీజ్ ఉంటుంది.
టమాటా
టమాటా టమాటా ఈ కాలం టమాటాలే గట్లా గలీజ్ టమాటాలు. ఆ ఉడకయి పీకయి. అగో సౌండ్ చేస్తుంది బిడ్డెట్టను. అగో అమ్మ సౌమ్యమ్మ అప్పుడేటో చేస్తుంది పోవే, అప్పుడేటో చేస్తుంది పో.
పోతున్నది. వచ్చిందే ఎదురుంగా వచ్చిందే.
మరి బాత్రూమ్కి వస్తుంది సౌండ్ సౌండ్ ఎటో చేసింది.
ఏ ఇట్రా ఇంక హాయ్ చెప్పుదురా, హాయ్ చెప్పుదురా, హాయ్ చెప్పుదురా. మహాద్యకి పుట్టినప్పటి నుంచి ఓ యాభై డ్రెస్సులు ఉన్నాయి కావచ్చు, టీ షర్ట్లు, కుట్టిన డ్రెస్సులు అన్నీ కలిపి. అయినా బరువు ఉండడే ఇష్టం నాకు.
She love it. గాలి తగిలి
అరే గిట్ చూడు,
అబ్బో కన్ను ఏడబడ్డది, గాడేడ చూస్తుంది ఇక
కన్నుకు అక్కడికి పడ్డది.
నీళ్ళ మీద పడ్డది కన్ను, గీడ ఏడ చూస్తుంది.
మంచి చల్లగా వస్తుంది. అది వాళ్ళు ఈ వాళ్ళు ఉల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్
ఏం లేదు.
స్వామి.
అగో వచ్చింది ఆల్రెడీ.
మరేం చేయాలి, వస్తుంది.
ఏం కట్టేసుకో.
ఏం కట్టేసుకున్నాడే
పని తీరకుండా మనుషులు తిరుగుతారు చుట్టూ.
వెంకట స్వామి. ఈ కన్ మా టెంపుల్లో కన్యస్వామి ఏంటిది పిల్ల స్వాములే బాగా మంది ఉంటారు.
దొంగ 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 చిన్న సాములా వాళ్ళే కన్నె సాములు అంటారు.
చిన్న చిన్న స్వాములు, కన్యస్వాములు ఫస్ట్ టైం వేసుకునేటోళ్ళని కన్యస్వాములు అంటారు.
ఏంది అర్థం కాలే.
అవును, ఫస్ట్ టైం వేసుకునేటోళ్ళని కన్యస్వాములు అంటారు, ఫస్ట్ ఇయర్. ఇక ఆడుకోని
నాకు
ఆమెకు నీళ్ళ సంబరం.
సడదైతే మళ్ళీ నువ్వు పోయావు టానిక్, నేనే దొరకబట్టి పోయాలి.
నా బాధ
సడదా అయితే టానిక్ ఆల్రెడీ అయింది, ఇంకా స్పెషల్గా అయ్యేది ఏముంది?
మళ్ళీ మళ్ళీ సెకండ్ టైం.
అంతా ఓ ఓటుదంతా నల్ల పడిపోయిందిగా.
Thank you అత్తయ్య.
ఓ పని చేయాలి, ఓటేసినప్పుడు బావి పవ్వి అన్ని గోర్లకు పెట్టుమనాలి నెయిల్ పాలిష్ లెక్క,
ఓ అమ్మా అర్థమే కాలే.
అన్ని గోర్లకు పెట్టుమనాలి నెయిల్ పాలిష్ లెక్క.
పెడతాను.
ఇట్లుంటే ఏదో దెబ్బ తాకినట్టుంది.
అరే దెబ్బ తాకది గుండు మూతే చంపుతా నీ పొట్టిదానా.
ఓలోలే
నాన్న అమ్మ అమ్మ వాళ్ళు అమ్మ.
ఎప్పుడు రా కళ్యాణం? సండేనా?
Yeah Sunday eighteen or nineteen అన్నారు.
Sunday నైన్టీనా ఎయిటీనా?
గుంటున్నారు.
ఇవాళ ఎంత? సెవెంటీనా?
నీ ముఖం సిక్స్టీన్ చీ వాటర్ తాగుతుంది గివి.
ఫిఫ్టీన్ నాడు బర్త్డే, ఇవాళ సిక్స్టీన్ కాదు, ఇవాళ సెవెంటీన్.
సిక్స్టీన్ నేనే సిక్స్టీన్
నిన్న నా బర్త్డే, నిన్న నా బర్త్డే, మొన్న బర్త్డే.
ఓ నో చీ నీళ్ళు తాగుతుంది మెంటల్.
సెవెంటీన్ నైన్టీన్ అనుకుంటా సండే.
సన్నే పట్టుబడి కొడుతుంది నీ బిడ్డని కొడదాలని ఉన్నది నాకు.
బిడ్డ మా బిడ్డ చెప్పు తిన్నది.
ఇక్కడ నీళ్ళు తాగుతుంది అగో.
నీళ్ళ గా నీళ్ళ దొరికినాయా?
ఇది తాగుతుంది మూతి మూతి అయ్యో దాచుకుంటుంది ఇంకా భయం భయమే బజార్లో గుడ్డు పెట్టడే.
మూతి మీద అన్ని భయం భయమే బజార్లో కూడా పెట్టినట్టే. They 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 they. అయ్యో మళ్ళీ నా చెవుల మీద పడ్డదే, కొడుతుంది మే పిచ్చిదానా. నేను కొట్టనా నేను కొట్టనా నేను కొట్టను నేను కొట్టను నేను కొట్టను నేను కొట్టను.
ఇది వెయ్యది లేదు డ్రెస్సులో పారేసి ఇది వెయ్యది వెయ్యాల
నేనెందుకు వేసిన అలా?
అలా పెట్టినా పారేస్తుంది.
అబ్బా ఇది కొడుతుంది పొట్టు పొట్టు.
కొట్టాను మెత్త గుద్దని నిన్న.
దాన్ని అడ కొట్టరా పో.
ఏంటిది
మరి
నిన్న మొన్న బా నిన్న మొన్న బాలింత అనుకున్నా, ఇప్పుడు గుద్దుతా ఎగబడ్డాను కూడా నిన్ను.
అటద్దు అటద్దు.
నీ బిడ్డనే ఎగెట్టు
నిన్న మొన్న ఎవరు తిడతారు అనుకున్నావు?
బాలింత అనుకున్నా, ఇప్పుడు కూడా కాస్త అనుకున్నా గుద్దుతా మెత్తగా. ఈ బిడ్డను కొట్టే బతకనీయవు.
ఈమెతోని టార్చర్.
రాధే రాధే
రాధే రాధే రాధే రాధే శ్రీ రాధే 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 అంటే కొడుతుంది క్లాప్స్. హలో రాధే రాధే. తత్త లంగా చూసిన వాయే తత్త తత్తనట. రాధే రాధే అంటే తత్త తత్త.
అంతే తాత తాత
రాధే రాధే శ్రీ రాధే రాధే రాధ రాధరట రాధా రాధాదేవి శ్రీ రాధా రాధే రాధే అను మళ్ళీ రాధే
దానికి నోరు తిరగదా?
నోరు తిరుగుతలేదు. రాధే రాధే శ్రీ
కాయలు బాగా తింటే నాలుగేడ కలుగుతాయి,
కాయ్ కాయ్ చికెన్ కాయ్ చికెన్ కాయ తినద్దు, తింటే నోరు తిరగదు గిట్లనే.
నాలుకే మందం అవుతుంది, నాలుకే మందం అవుతుంది.
చికెన్ కాయ నాలుక మందమవుతుంది మరి నిజంగానే. రాధే రాధా రాధా వచ్చింది.
కష్టపడుతుంది
కష్టపడు కష్టపడు. రాధే రాధే నీ తొక్క తొక్కనట్ట చూసినా
నీ మూతి. ఇంకో పెద్ద కోతి కోతి
మంచిగా రాధే రాధే అనాలి. అనా రాధే రాధే. మెల్లమెల్లగా ట్రై చేయి, రోజు కొంచెం రోజు కొంచెం, సరేనా? చిక్కు సరేనా? బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్ చెప్పద్దు, రాధే రాధే అనాలి.
అనుకుంటేనే హాయ్ బాయ్.
రాధే కృష్ణ అనాలి. రాధే కృష్ణ. అమ్మ లంగది ఇదైతే మళ్ళీ పోతుంది. తాత తత్తారట.
అటు పోతే నీకైతే
అబ్బ కొడుతుంది, అగ్గో పిన్ని కొడుతుంది కొడుతుంది అటు పోవద్దట. అమ్మో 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 అయ్యో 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 కోతి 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 అబ్బా చీ ఇంటలేదే.
ఇడకపోతే దొరకబట్టే ఫోన్ పక్కెట్టి ఇంకా సారు బాయ్ చెప్పు.
ఎక్కినావా చెప్పనా రాగానే
అయ్యో అయ్యో అయ్యో, కనబడద్దు మీరు.
పెడతలేదు.
చీ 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 బరువతలే. ఏంటి అక్కడ అందరు అంగడి చేసినావా తులసమ్మ గద్దె? నువ్వు తులసమ్మ గద్దెని ఖరాబ్ చేస్తావు నాకు తెలిసే, కానీ నాకు ఆదుకోలేదు నువ్వు వస్తావని ఇవాళ.
అది లేదు మర్చిపోయింది.
నాకేమెరక నువ్వు ఇలా దిగుతావని.
రాధే రాధే అను అను మా మమ్మీ రాధే రాధే అంటుంది.
ఏంది
రాధే రాధే రాధాదేవిది రాధే రాధే అను మనం.
రాధే రాధే ఏంటి? రాధా రాధా రాధే రాధే అను. ఏంటిది ఏమంటున్నాను? రాధే రాధే అంటున్నావా?
మళ్ళీ సపరేట్
తిరుపతి లడ్డు
నిన్ను కాదు
కిన్ను పంపించింది. కిన్ను
తెలుసా
మమ్మారదల్
రావు.
మమ్మారదల్.
సో మా వీడియోస్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తే లైక్ చేయరి, మంచిగా అనిపిస్తే డిస్ అనిపించకపోతే డిస్లైక్ చేయరి.
మంచిగా అనిపించింది. ఇది దోసకాయలు కావచ్చు, బెండకాయలో ఏదో అంత బెండకాయ బెండకాయ వస్తుంది.
లడ్డా ఇగో ఇది చరిత్ర తినురు.
మొత్తానికైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ బాయ్,
ఇగో ఇవి అట్టి ఉంచుర్రు. ఇవి
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అవి తినదు, అవి ఆ తీపి తినదు ఇవి.
బయట తిన్నారు, అదే తింటది అదే.